పులివెందుల నియోజకవర్గం పులివెందుల మండలంలో పులివెందుల పట్టణానికి కూతవేటు దూరంలో ఉన్న పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వెలంవారిపల్లి రెవెన్యూ గ్రామ పొలంలో ఉన్న వందలాది ఎకరాల ప్రభుత్వ భూమిని బకాసురులు విచ్చల విడిగా అన్యాక్రాంతం చేస్తూ తమ అధీనంలోకి తీసుకొని కోట్ల ఆస్తిని తన పరం చేసుకోవడం జరుగుతుంది గతంలో అనేక సందర్భాల్లో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది ఏ రోజు కూడా అధికార యంత్రాంగం ఈ కొండల వైపు కానీ ఈ భూముల వైపు కానీ కన్నెత్తి చూడకోకుండా కబ్జాదారుల కండగా నిలబడడం జరిగింది ఇది ప్రభుత్వ భూమి ప్రభుత్వ రికార్డులో ఎవరి కూడా హక్కుదారు లేరు ప్రభుత్వ భూమి కానీ ప్రభుత్వ రికార్డులో నమోదై ఉంది కానీ అధికారులకు పులివెందుల రెవెన్యూ అధికారులకు అంతా తెలిసినా కూడా విఆర్ఓ గారు కానీ ఇతర అధికారులు కానీ మేము ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినామని చెప్పి చెప్తా ఉన్నారు దీనిపైన నిజాలు నిజాలు నీకు తెలుస్తాం ఎవరికి ఫిర్యాదు చేశారు ఏ అధికారి నిర్లక్ష్యంగా వహించారని దానిపైన కూడా త్వరలోనే దర్యాప్తు జరుపుతాం అంతేకాకుండా పులివెందుల పట్టణానికి మున్సిపాలిటీకి ఐదు కిలోమీటర్ల దూరం వరకు అసైన్మెంటు ఇవ్వకూడదని నిబంధన ఉంది కానీ ఇక్కడ ఎలాంటి అసైన్మెంట్ నాకు తెలిసి రెండు వేల సంవత్సరం నుంచి పులివెందుల నియోజకవర్గంలో వెలమారుపల్లె రెవెన్యూ గ్రామ పొలంలో కానీ వెంకటాపురం పొలంలో కానీ ఎక్కడ కూడా భూమి లేని నిరుపేదలకు భూమి పంపిణీ చేసిన దాఖలాలు లేవు జనానికి కూతబేటు దూరంలోనే అధికారులంతా కూడా ఈ దారిలోనే ఆ దారిలోనే తిరుగుతా ఉన్నా కూడా ఈ దురాక్రమణ దారుల పట్ల ఏమాత్రం చర్యలు తీసుకోవడం కానీ హెచ్చరించకపోవడం గానీ ఉండడం అంటే ఇది కేవలం నిర్లక్ష్య పూరితము కుట్రపూరితమైన వ్యవహారం అని చెప్పి భావిస్తా ఉన్నా ఖచ్చితంగా దాదాపు వందల ఎకరాలు ఇటు చూస్తే ఇటు నుంచి అటు రోడ్డు నుంచి అటు పులివెందుల కదిరి రోడ్డు నుంచి పులివెందుల కడప రోడ్డు మధ్యలో ఉన్న వందలాది ఎకరాలను ఇష్టానుసారంగా ఒకవైపు సమీపంలో మెడికల్ కాలేజీ ఒకవైపు మంజాల నుంచి బెంగళూరుకు పోయే జాతీయ రహదారి మరో కూత వేడు దూరంలో బెంగళూరు నుంచి అమరావతి పోయే జాతీయ రహదారి ఈ మూడు ప్రాంతాల మధ్యలో ఉన్న వందల ఎకరాలను కబ్జా చేయడం జరుగుతోంది దీనిపైన సమగ్ర విచారణ జరిపిస్తాం రేపు మాబోర్ జిల్లా కలెక్టర్ గారిని కలిసి వెలమారుపల్లిలో ఏదైతే గతంలో అసైన్మెంట్ కానీ భూములను కానీ ఏమున్నాయో వాటన్నిటిని కూడా రికార్డులన్నీ పరిశీలించి ఎవరైతే అనాధీనంగా ఆక్ర ఆక్రమణలు చేసుకున్నారో వాటన్నిటిని కూడా మళ్ళీ ప్రభుత్వ పరం చేస్తాం ప్రభుత్వ ప్రయోప కార్యక్రమాలకు వాటిన్నింటినీ కూడా ఉపయోగించడం జరుగుతుంది అంతేకాకుండా దారుణమైన విషయం ఏ విధంగా ఇంత దూరము విద్యుత్ శాఖ అధికారులు కరెంటు మోటార్లను కరెంటు మీటర్లను అనుమతులు ఇస్తున్నారు అర్థం కావడం లేదు వారికి పట్టాదారు పాస్ లు లేవు లేకపోతే ఇతర ప్రభుత్వం ద్వారా ఎలాంటి అధికృత పత్రాలు లేవు కానీ కిలోమీటర్లు కిలోమీటర్లు ఏ విధంగా వాళ్ళు ఫోన్లు సరఫరా చేస్తున్నారు ఏ విధంగా వాళ్ళకు ట్రాన్స్ఫార్మర్లు ఇస్తున్నారు ఏ విధంగా వీటికి అనుమతులు ఇస్తే ఇస్తున్నారు కూడా అర్థం కాని అర్థం కాని పరిస్థితుంది వాటిపైన కూడా ఏ విధంగా విద్యుత్ కనెక్షన్లు ఇచ్చారు అంటే ఒక భూమి ఒక పట్టాన్ని మరు చూపించి ఇంకొక పట్టా పట్టా భూమికి ఏమైనా కూడా కనెక్షన్ తీసుకున్నారో వాటిని కూడా పరిశీలించకోకుండా ఏ విధంగా ఇవ్వడం జరిగింది ఏ విధంగా రెవెన్యూ అధికారులు వీటికి మీటర్లు మీటర్లు ఇమ్మని చెప్పి ఏ విధంగా వారు కూడా అనుమతులు ఇచ్చారు వీటన్నిటిపైన కూడా సమగ్రమైన దర్యాప్తు జరిపిస్తాం ఈ పులివెందుల ప్రాంతంలో జరిగిన ప్రభుత్వ భూముల ఆక్రమణకు సంబంధించి సమగ్రమైన విచారణ జరిపించే తొందరలోనే జిల్లా కలెక్టర్ గారు రేపు మాపో కలిసి ఖచ్చితంగా దీనిపైన ఒక ఎంక్వైరీ కమిటీని నియమించామని చెప్పి విజ్ఞప్తి చేస్తాం అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ ప్రభుత్వ భూముల ఆక్రమణ విషయాన్ని నిజాన్ని నిగుదేలుస్తాం ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్తాం అంతేకాకుండా నిర్లక్ష్యంగా వివరించి కోట్లాది రూపాయల ప్రభుత్వ భూమి అన్యాగ్రాంతమే దానికి ఎవరైతే సహకరించినారో అందరు అధికారులపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి ఈ దీనిపైన ఈ వ్యవహారం పైన ఖచ్చితంగా సమగ్రమైన విచారణ జరిపిస్తాం